ఈరోజు మన చందమామ కథల్లో నూలు వడకలేని భార్య అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. ఒక నగరంలో ఒక సంపన్నుల ఇంట ఒక అందమైన అమ్మాయి ఉండేది. అదృష్టవశాత్తు ఆమెకు మంచి సంబంధమే కుదిరింది. వరుడు పొరుగుసీమ వాడైనప్పటికీ ధనికుడు, అందగాడు. పిల్లకు యువకుడు, యువకుడికి పిల్ల నచ్చారు. అందుచేత వారిద్దరికీ సలక్షణంగా పెళ్లి చేసి తల్లిదండ్రులు పిల్లను భర్త వెంట అత్తవారింటికి పంపారు. కొద్ది నెలలు భార్యాభర్తలు సుఖంగా కాపురం చేసినాక భర్త ఒకనాడు ఒక రాట్నము బుట్టెడు ఏకులు తెచ్చి భార్య ముందు పెట్టి, రోజు నూలు ఒడుకు, దారం సన్నగా ఉండాలి, పురి సమంగా ఉండాలి అన్నాడు. భార్య తెల్లమొహం వేసి, ఏమిటిది, నేను రోజూ రాట్నం మీద నూలు వడకాలా అన్నది. అవును, నాకు ఏటా కావలసిన రెండు జతల దోవతులు కండువాలు నువ్వు ఒడికిన నూలుతోనే నేయించుకుంటాను అన్నాడు భర్త. నాకు నూలు వడకడం చేతకాదు అన్నది భార్య. పనిమంతురాలైన ఆడదానికి నూలు వడకడం రాదంటే భర్త నమ్మలేదు. సోమరితనం కొద్దీ తన భార్య ఆ విధంగా తనతో బొంకుతున్నదని అనుకున్నాడు. చాలే పిచ్చి మాటలు చెప్పక రోజుకు ఆరు విచ్చల నూలు తీసి మరీ నాకు చూపించాలి, తెలిసిందా అంటూ భర్త బయటికి వెళ్ళిపోయాడు. పుట్టెడు దిగులుతో భార్య రాట్నం ముందు కూర్చుని నూలు తీయ యత్నించింది. కానీ ఆమెకు అభ్యాసం లేకపోవడం చేత మాటిమాటికి నూలు తెగిపోతూ నూలు ఒకచోట మందంగా, ఒకచోట సన్నగా, పురి లేకుండా మరొక చోట ఉండలు ఉండలుగా వచ్చింది. ఆ రోజు సాయంత్రం భర్త పొలాన్నుండి ఇంటికి వచ్చేసరికి ఆమె ఒక విచ్చ కూడా తీయలేదు. భర్త ఆ దారం చూస్తూనే భార్య మీద మండిపడ్డాడు. వేలాకోళమా, ఇలా చేశావంటే నిన్ను వదిలేసి బుద్ధిగా నూలు వడికేదాన్ని చేసుకుంటాను, ఏమనుకున్నావో? రేపు ఉదయమే నేను పని మీద పట్నం పోతున్నాను, మళ్ళీ పది రోజుల్లో వస్తాను. ఈ లోపుగా బుట్టెడు ఏకులు దారం తీసి ఉంచాలి. అలా చేయకపోయావో నేను అన్నంత పని చేస్తాను అన్నాడు భర్త భార్యతో. భార్యకు పుట్టెడు దిగులు పట్టుకున్నది. తన పుట్టింట రాట్నమే లేదు. అందుచేత ఆమె ఎన్నడూ దారం తీసిన పాపాన పోలేదు. తన భర్త ఉండే సీమలో ప్రతి ఆడది దారం తీస్తుంది. అందుచేత ఇక్కడి వారు దారం తీయలేని స్త్రీలను గౌరవించరు. తన భర్త వెళ్ళిపోయినాక భార్య విచారంతో వెళ్ళి తమ ఇంటి పక్కన ఉండే మైదానంలో ఒక పెద్ద బండరాతి పైన కూర్చున్నది. కొంతసేపటికి ఆమెకు ఎక్కడ నుండో చిన్నగా మాటల సవ్వడి, నవ్వులు వినిపించాయి.
చుట్టూ చూస్తే ఎక్కడా జనం పొడలేదు. చుట్టుపక్కల శ్రద్ధగా ఆలకించగా ఆ మాటలు నవ్వులు తాను కూర్చున్న రాతి కింద నుండి వస్తున్నట్లు తోచింది. భార్య రాతిపై నుండి లేచి అతి కష్టం మీద ఆ రాతిని పక్కకు తోసింది. దాని కింద తాను పట్టేపాటి బిలం కనిపించింది. ఆమె ఆ బిలంలోకి వెళ్ళింది. లోపల విశాలమైన గదిలాంటిది ఉన్నది. ఆ గదిలో ఆరుగురు మరుగుజ్జులైన స్త్రీలున్నారు. వారు చూడడానికి ఐదారేళ్ల ఆడపిల్లల్లా ఉన్నారు. అందరి ముందు బొమ్మరాట్నాలున్నాయి. ఆ స్త్రీలు వాటిని వాయువేగంతో తిప్పుతూ క్షణానికొక ఏకు చొప్పున తీసుకుని సాలెగూడు దారం లాంటి దారాన్ని తీసి ఒక పక్కగా పోగువేస్తున్నారు. వాళ్ళని చూస్తూనే భార్య ఆశ్చర్యపోయింది. ఆ ఆరుగురి మూతులు ఒక పక్కకు తోసుకుపోయి ఉండడం భార్య గమనించింది. వారు అంత వేగంతో దారం తీస్తూ కూడా తమలో తాము మాట్లాడుకుంటున్నారు. వంకర మూతులతో పెద్దగా నవ్వుతున్నారు. భార్య వారిని పలకరించి, అమ్మా, మీరెవరో నేనెరగను, కానీ మీరు ఎంతో సులభంగా దారం తీసే పద్ధతి చూస్తే నాకు చాలా ఆశ్చర్యంగా ఉన్నది. మీకున్న శక్తిలో నాకు నూరో వంతు ఉన్నా నాకీ విచారం లేకపోను అంటూ భర్త పట్నం వెళ్లే ముందు తనతో అన్న మాటలు తలుచుకుని బావురుమంది. ఆ ఆరుగురు స్త్రీలు రాట్నాలు తిప్పడం మానేసి, ఏమిటమ్మా నీకు వచ్చిన కష్టం అని అడిగారు. ఆమె వారితో తన భర్త పెట్టిన నియమం గురించి చెప్పి, మా వారు ఇంటికి వచ్చేసరికి ఈ బుట్టెడు ఏకులు నూలు తీసి ఉంటేనే గాని నా పరువు దక్కదు, తరువాత సంగతి దేవుడెరుగు అన్నది విచారంగా. ఆ స్త్రీలు నవ్వి, ఈ మాత్రానికే విచారం దేనికమ్మా, మేము ఏకులు వడికి పెడతాన్లే, నీ భర్త వచ్చే రోజు ఉదయం మమ్మల్ని కేకవేశావంటే మేము వచ్చి కొద్ది నిమిషాలలో నీ పని పూర్తి చేస్తాం, మాకు మాత్రం ఒక పూట మీ ఇంట ఇంత భోజనం పెట్టు చాలు అన్నారు. భార్య అలాగే చేసింది. భర్త వచ్చే రోజు ఆ స్త్రీలు వచ్చి అతి సన్నని దారం తీసి ఇంత ఎత్తున పోగు వేశారు. భర్త వచ్చాడు. మూతివంకర స్త్రీలను చూసి భార్యతో, వీరెవరు అన్నాడు ఆశ్చర్యంగా. మన పొరుగు వాళ్లే నాకు తోడుగా వచ్చారు, భోజనం చేసి మరీ వెళ్ళమన్నాను అన్నది భార్య. తరువాత కాసేపటికి అందరూ భోజనాలకు కూర్చున్నారు. ఆ స్త్రీలు మాట్లాడినా నవ్వినా మూతి ఒక ప్రక్కకు తోసుకుపోతుండడం గమనించిన భర్త వాళ్లను, ఏమమ్మా మీ అందరి మూతులు అలా ఓ పక్కకు తోసుకుపోయాయి, అది మీ పుటక తీరా లేక అందుకు వేరే ప్రత్యేకమైన కారణం ఏదైనా ఉన్నదా అని అడిగాడు. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకోబోయేదాకా నూలు వడికి వడికి మా మూతులు వంకరపోయాయి నాయనా, అంతకన్నా వేరే కారణం ఏమీ లేదు అన్నారు ఆ స్త్రీలు. వారు వెళ్ళిపోయాక భర్త భార్య మొహాన్ని పరీక్షగా చూశాడు. ఆమెది అందమైన మొహం, అందులోనూ మూతి చక్కగా తీర్చిదిద్దినట్లుంటుంది.
ఏమే, ఇదివరకు ఏం వడికావో వడికావు, ఇక ముందు నువ్వు రాట్నం ముందు కూర్చోవడానికి వీల్లేదు అంతే అంటూ భర్త రాట్నాన్ని అటక మీదకి ఎక్కించేశాడు. భార్య బతుకు జీవుడా అనుకుని ఒక్క నిట్టూర్పు విడిచింది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.